ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తుర్కయంజాల్ మున్సిపాలిటీ తొర్రూరు పదిహేడవ వార్డులోని రేణుకా ఎల్లమ్మ ఫంక్షన్ హాల్లో మైనార్టీ మహిళలను ఆర్థికంగా స్వావలంబిగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం చేపట్టిన ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ప్రధాన అతిథిగా హాజరై రెండు వందల మంది అర్హులైన మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళలు స్వయం ఉపాధి ద్వారా కుటుంబ ఆర్థికాభివృద్ధికి తోడ్పడుతున్నారని తెలిపారు. ప్రభుత్వం మహిళా సాధికారతను ప్రాధాన్యంగా తీసుకుంటుందని, ఈ కార్యక్రమం ద్వారా గ్రామీణ మహిళలు స్వంతగా ఉపాధి ఆర్జించే అవకాశం లభిస్తుంది అని అన్నారు. ఇంకా అర్హత గల వారు దరఖాస్తులు సమర్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, మహిళా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తూ ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమానికి కృతజ్ఞతలు తెలిపారు.
శక్తి పథకంలో రేవంత్ అన్న భరోసా కార్యక్రమం కింద మైనార్టీ మహిళలకు కుట్టు మిషన్ల ప్రజాప్రతినిధులు అందరికీ కూడా నమస్కారం. ఈ ముఖ్యంగా ఈ పథకం ప్రతి మహిళను కూడా కోటీశ్వరుని. ఇందులో భాగంగా మన దగ్గర ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఏడు వందల యాభై తొమ్మిది రిజిస్ట్రేషన్స్ అయినాయి ఆన్లైన్లో. ఇంతకుముందు గత
ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు ఇవ్వాలి, పేదవాళ్ళ గుండెల్లో ఉండాలి అని ఎన్నికల కంటే ముందు నుంచే ఇలాంటి కార్యక్రమాలు అన్ని ప్రాంతాల్లో, అన్ని వర్గాల్లో, అన్ని కులాల్లో పేదవాళ్లను ఏదో రకంగా వాళ్ళకు ఉపాధి కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలను మనం చేపట్టాం. అందులో భాగంగానే ఇందిరమ్మ మైనార్టీ మహిళా శక్తి కింద ఇస్తున్నటువంటి కార్యక్రమం కిందనే ఒక మూడు నెలల క్రితమే ఇంకొక రెండు వందల మందికి మనం గతంలో ఇచ్చాం. ఈరోజు మళ్ళా ఇంకొక రెండు వందల కుట్టు మిషన్లు ఈరోజు ఇస్తున్నాం. తిరిగి మళ్ళా ఇంకా ఎంతమంది నియోజకవర్గంలో మైనార్టీ మహిళా సోదరిమణులు ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చే కార్యక్రమాన్ని మేము తీసుకున్నాం. మరి ఆ కార్యక్రమానికి మన డిసిసి అధ్యక్షులు సత్తయ్య గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ మధు గారు, సింగిల్ విండో చైర్మన్ హనుమంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన విష్ణువర్ధన్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి కమిషనర్ గారు, అదేవిధంగా నవీన్ రెడ్డి గారు, రాజశేఖర్ గారు, ఇంకా మా అక్క చెల్లెళ్ళు, ఇక్కడ విచ్చేసినటువంటి ముందున్న వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ ముందుగా నా నమస్కారం. ఒకసారి మీరు ఆలోచించండి, తెలంగాణ రాష్ట్రం వచ్చింది అంటే ఆ రోజు సోనియా గాంధీ గారి నాయకత్వంలో సోనియా గాంధీ గారు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతం అంతా కూడా వెనుకబడిపోయింది, ఆంధ్రప్రదేశ్ అంతా బాగా పచ్చగా ఉంది, ఆంధ్రప్రదేశ్లో పేదరికం ఎక్కువ ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలంగాణలో పేదరికం ఉందని ఆ రోజు సోనియా గాంధీ గారు తెలంగాణ అంతా ఏకమై.